Welcome to TV999 news. Mission Bhagiratha కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం రోజున Mission Bhagiratha employees and workers union జిల్లా ముఖ్య నాయకుల సమావేశం యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీను అధ్యక్షతన స్థానిక సిఐటియు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ నిత్యం ధరలు రోజు రోజుకు పెరుగుతున్న మిషన్ భగీరథ కార్మికుల జీతాలు మాత్రం 10,000 రూపాయలకు పైగా పెరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నా కనీసం ప్రమాద బీమా సౌకర్యం లేదని 20 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం రేవంత్ రెడ్డి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
10,500కి పరిమితమైపోయిన పరిస్థితి ఉన్నది. ఇది పెరిగిన ధరలతో పోలిస్తే ఏమాత్రం కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఇవాళ నిత్యావసర ధరలు రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి ఉన్నది. అందుకే కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కుటుంబం మొత్తానికి ఈఎస్ఐ అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు ఇస్తున్న హెల్త్ కార్డులో కేవలం భార్య భర్త ఇద్దరు పిల్లల్ని పెట్టినారు, కానీ తల్లిదండ్రులు మరి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మాత్రం అందులో చేర్చలేదు. వారిని సభ్యులుగా చేర్చి వాళ్ళకు కూడా వైద్య సదుపాయాన్ని అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ నిత్య ప్రమాదాలకు కారణమవుతున్న భగీరథ పథకంలో ఇవాళ ఈ కార్మికులకి ప్రమాద బీమా లేని పరిస్థితి ఉన్నది. అనేక మంది కార్మికులు ఈ జిల్లాలో పాము కాటుకు గురై ఇబ్బందులకు గురైన వాళ్ళు ఉన్నారు. బొమ్మల రామారం కానీ, భువనగిరి పక్కనే ఉన్న అనాజిపురంలో కానీ. కానీ ఇవాళ ప్రమాదాలు గురవుతున్నా ప్రభుత్వం పట్టించుకుంటున్న పరిస్థితి లేదు. ప్రమాదం గురైన కార్మికుల కుటుంబాలకి 20 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి, అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే స్పందించి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తుందని చెప్పి ఆశించారు. కానీ ఇప్పటి వరకు వచ్చే సంవత్సరం గడిచినా పట్టించుకున్న దాఖలాలు లేవు. తక్షణమే సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, లేని యెడల మరొక పోరాటానికి మిషన్ భగీరథ కార్మికులు సన్నద్ధమవుతున్నారని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.